అయ్యా రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, మేము ఎటాటోళ్ళమైంది, మీరు ఎటాటోళ్ళైంది మొత్తం నియోజకవర్గంలో అందరికీ తెలుసు. మీరు పంపించడం కాదే బయటికి పార్టీ నుండి, పార్టీకి నువ్వు నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు అంటున్నావు కదా, నువ్వు ఏదో నాకంటే వెనకలు వచ్చి నువ్వు పార్టీలో చేరినావు. నువ్వు చేసే అరాచకాలు అక్రమాలు అక్రమాలు చూసి సహించలేక పలుమార్లు ఎన్నోసార్లు అధిష్టానానికి చెప్పి నేను బయటకు వచ్చాను. నేను ఒక్క అర సెంటు గినుక ఎవరిదైనా నేను స్వాధీనం చేసుకున్నానని కానీ, దౌర్జన్యంగా లాక్కున్నానని కానీ చూపించు. నీ ఎటాల నేను దొంగ నోట్లు ముద్రించలే, సీఎం రిలీఫ్ ఫండ్లు మోసం చేయలే. ఇద్దరు చచ్చిపోయినారయ్యా డబ్బులు తీసుకొని నీ ద్వారా, ఇద్దరు నా ద్వారా నీకు డబ్బులు ఇప్పించింటే ఇద్దరు చనిపోయినారు, ఆ పాపం ఊరికే పోదు నీకు. గురువిరెడ్డి సేగిరెడ్డి కళ్యాణ మండపం పక్కన ఇరవై ఒక్క సెంటు ఆయనది. దొరసానపల్లి వెంకరెడ్డి కొడుకు ఏదో ఆయన చనిపోయినాడని చెప్పి రిజిస్టర్ చేయించుకుంటే అది పోలీసు వాళ్ళకు తెలిసి ఆయన చనిపోయిన గురెడ్డి ఆయన చనిపోయినాడని చేయించుకుంటే ఆయన పోయి ఎస్పీ గారికి చెప్తే ఎస్పీ గారు ఇక్కడ ఉన్నటువంటి టూ టౌన్ సిఐ గారికి చెప్పి నాగేశ్వర రెడ్డి తెచ్చి వాళ్ళని లోపల పడేస్తే నేను పంచాయతీ చేస్తానని నువ్వు బయటికి తీసుకొని వచ్చావు. ఎమ్మెల్యేగా ఉన్నావు అప్పుడు ఏం చేసినావు? నేనే సాక్షి. వాళ్ళు మాకు రిలేటివ్ కావాల్సినటువంటి వారు నా దగ్గరికి వచ్చారు, ఎమ్మెల్యే గారు ఉన్నారు, మీరు ఏదైనా మాట్లాడానండి. నేను నీతో మాట్లాడితే ఏదో ఖర్చులకు పది లక్షలు లెక్కిస్తారని అంటే పది లక్షలు కాదు, ఏం కాదు, అరవై లక్షలు తీసుకురమ్మను, నేను చేస్తాను, నాకు ఇమ్మను అని చెప్పాను. నలభై ఐదు లక్షలకు బేరం కుదిరింది. నలభై ఐదు లక్షలు వాళ్ళు ఇచ్చినారు, వాళ్ళ రిజిస్టర్ వాళ్ళు చేయించినావు, అది బలవంతంగా చేయించినావు. చేయించిన ఇరవై రోజులకు ఆయన చనిపోతాడయ్యా బాధతో, నీ బాధతో. ఇంకొకటి, రమణస్వామి రమణమూర్తి అని ఆర్ట్స్ కాలేజీలో అటెండర్, రామ్మూర్తి రామ్మూర్తి అనే ఆయన ఆర్ట్స్ కాలేజీలో అటెండరు. ఆయన కొడుకు ఉద్యోగం కావాలని పదే పదే నా కాడికి వస్తే నీ కాడికి తొడకొచ్చిన. అమృతానగర్లో ఉద్యోగము ఆ స్కూల్ కాలేజీకి సంబంధించినటువంటి బీసీ హాస్టల్లో ఉద్యోగాలు వస్తాయని చెప్పి నీకు ఎనిమిది లక్షలు లెక్కిచ్చాడు. ఎనిమిది లక్షలు లెక్క నా ద్వారానే నీకు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏం జరిగింది? ఒక నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు వాళ్ళు ఏదో బంగారు వాళ్ళ భార్య బంగారు తాకట్టు పెట్టి తెచ్చానని చెప్పి నా దగ్గరికి ఏడ్చి చెప్తానే నేను ఉండు, నేను చెప్తాలే, ఎమ్మెల్యే గారితో మాట్లాడతాలే అని పలుమార్లు చెప్పినా. నాకు తెలియకోకుండా నీ దగ్గరకు వచ్చి అడిగినాడు. నీ దగ్గరికి వచ్చి అడిగితే ఏం చెప్తావు? మాట్లాడి చేస్తాంలేని అనకుండా బయలుదారి పని చేసుకోపో, నేను మంచి బేసరికి చెప్తా అని చెప్పి అతనితో చెప్తాను. ఎనిమిది లక్షలు లెక్కించి ఎంబీ ఎంబీఏ చదివిన అతన్ని, అతను ఏడ్చి ఏడ్చి రెండు రోజులకు చనిపోతాడు.
ఆ పాపం ఊరికేనే పోదు నీకు. నువ్వు నన్నంటావు, మా వంశం ఎట్టాది నీ వంశం ఎట్టాది నువ్వు నిరూపించుకో. మేము దొంగసీలు చేసి మేము దొంగ ఎవరి అయినా కానీ ఎందరికో లక్షల మందికి ఈ చేత్తో అన్నం పెట్టినాం, ఎందరికో దాన ధర్మాలు చేసినాం. మా అన్నగారు ఎన్నో తాలిబొట్లు ఇచ్చినాడు. నువ్వు మా వంశాన్ని మమ్మల్ని శంకించేవానివా నువ్వు? ఎందుకయ్యా నీకు నోటికి వచ్చినట్టు అబద్ధాలు చెప్తావు? నిన్న రాత్రి జరిగింది మునీర్కు సంబంధించిన విషయం. అది షరీఫ్ మా మనిషే, నాతోటనే ఉంటాడు, నావాడే. షరీఫ్ అనే అతను మునీర్కు చిన్నాయన, మునీరు షరీఫ్కు చిన్నాయన. అక్కడ ఏం జరుగుతుందో అని పోయితే నీ యొక్క నువ్వు చేస్తున్నావు కదా ఎంపీపీ, ఫుల్లుగా తాగి వచ్చి ఆయన ఇష్టం వచ్చినట్టు తాగి వచ్చి ఎట్లా అంటే అట్లా మాట్లాడి దుర్భూషలాడి దుర్భాషలాడి చేసి అక్కడ జరిగినటువంటి గలాట జరిగింది. దానికి చొక్కా చించుకొని సిగ్గుమానం లేకోకుండా నువ్వు మాట్లాడి ఆడ పోయి చేస్తావు, అంత అరాచకాలు చేస్తావు నువ్వు. దాన్ని నువ్వు సమర్థిస్తావా మాజీ ఎమ్మెల్యే? నీ ప్రొద్దుటూరులో దేవుళ్ళు లేరు నీకు. కాణిపాకం పోదారా పొద్దునే, ఎక్కువ నీ పిల్లలను పిలుచుకొని రా. నువ్వు మాజీ ఎమ్మెల్యే అయినా కానీ నేను చెప్తాండా, ఇష్టం కొరిగించుకుంటా నేను. రాజకీయాలకే వస్తే చెప్తా, అట్లాంటి లుచ్చాపు నా కొడుకు పనులు నేను ఎప్పటికీ చేయను. నువ్వు నీకు తెలుసు, నువ్వు ప్రొద్దుటూరు ప్రజలందరికీ తెలుసు నువ్వు ఎట్లాడోనివి, నీ కోటరీ ఏంది అంత. ఎందుకు ఇప్పుడు ఎంపీపీ రెండు వేల ఆరులో అతని ఆస్తి ఎంత? మునక ప్రాంతాల నుండి వచ్చి మునక ప్రాంతాల్లో దాదాపు ఇరవై పదహైదు ఇరవై దొంగ పాస్బుక్లు చేసుకొని అక్కడ బొంబేపల్లె అతనిది, బొంబేపల్లె నుండి అక్కడ మునక ప్రాంతాల్లో అది దొంగ పాస్బుక్లు తీసుకొని ఆర్డీఓ వినాయకం గారు ఉన్నప్పుడు చేసి అరాచకం చేసి వచ్చాడు. అది కాక రెండు వేల రెండు వేల ఆరులో నువ్వు ఏం చేసినావు? నీ నువ్వు ఇక్కడ బతకలేక తిరుపతికి పోయి సర్వర్గా పనిచేసినావు హోటల్లో. అట్లా చేసినావు నువ్వు ఈ పొద్దు బాసుకు మించిపోయినావు డబ్బుల్లో, నీ యొక్క బాసుకు మించిపోయిన ఆస్తుల్లో. ఎన్ని ఆస్తులు కట్టింది, ఎన్ని చేసింది ఎంత? నువ్వు మాట్లాడతావు నీచాతి నీచంగా. నేను దొంగసీలు తయారు చేస్తానా రా? ఏడ నీకు ఏడ ఒక సెంటుకు నేను నోటికి వస్తే అబద్ధాలు వస్తే రాజకీయం కోసము రెండు కులాలు అంట కడతావా భార్యకు? ఆమె ఎస్సీ కావచ్చు, బీసీ కావచ్చు, ఏమైనా కావచ్చు. ఎస్సీ అని అంటున్నా, నా ఎస్సీ మా భార్యను తిట్టినావని. ఆమె ఎస్సీనో నాకు తెలియదు, ఎస్సీ అన్నావు, నువ్వే అన్నావు. బీసీలోకి ఎట్లా వస్తుంది నువ్వు రిజర్వేషను ప్రెసిడెంట్ సర్పంచ్గా? అంటే నువ్వు చేసేది అరాచకాలు, అక్రమార్కాలు, లాస్ట్కు వ్యభిచారాలు కూడా నడిపి నువ్వు సంపాదించినావు కదా శేఖర్ యాదవ్. మట్కా గుట్కా పోయి అడుగుపో అక్కడ ఇసుక దిన్నెల్లో చెప్తారు నీ గురించి. నువ్వు నన్ను అంటావా? సిగ్గు లేకుండా మాట్లాడతాను. ప్రతి ఒక్కటి ఏమంటే అది ప్రజలు నమ్ముతారు చేస్తారని చెప్పి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా? ఎల్లకాలం ఇట్లే ఉండదు నీకు.
పైన దేవుడు ఉన్నాడు, ఎవడు దొంగ వాళ్ళు ఎవరు దొంగ మంచి వాళ్ళు అనేది తెలుస్తుంది తెలుస్తుంది. చూస్తాడు కదా, అనుభవిస్తాడు కదా. నీ అంతకు నువ్వు చొక్కాయించుకునే అంటే అంతకంటే నీచమైనటువంటిది ఏమన్నా ఉందా? ఒక ఎంపీపీగా ఉండి తాగి నీ బుద్ధి పుట్టినట్టు తాగి వచ్చి నువ్వు మద్యం సేవించి నీ బుద్ధి పుట్టినట్టు వచ్చి నీ బుద్ధి పుట్టినట్టు మాట్లాడతావా? అది నీకు తగునా చెప్పు? నువ్వు రూములు కట్టావు కొత్తపల్లె పంచాయతీలో ఇప్పుడు జరిగిన దాని కాడ. నువ్వేమన్నా నువ్వు సర్పంచ్గా పనిచేసినావు, మండలాధ్యక్షునిగా పనిచేసినావు, దానికి ఏమన్నా పర్మిషన్ తీసుకున్నావా? ఎన్ఓసి తీసుకున్నావా? దానికి ఏమన్నా తీసుకున్నావా నువ్వు? నేను అట్ట చేయాలనుకుంటే నీకు ఒక రోజుల్లోనే నీకు మూసేపించింది. నువ్వు కట్టింది వా, నువ్వు కట్టుకుంది వా నువ్వు చెప్పు? కుళాయి నీళ్ళు వాడుతాడావు, ఎన్ఓసి ఇప్పించి కరెంటు ఎట్లా వచ్చింది నీకు? అదే అదే మున్సిపాలిటీలో పెద్దలు చనిపోయినాడు కీర్తిశేషులు కొవ్వూరు బాలచంద్రారెడ్డి, వాళ్ళ వంశం ఎట్లాంటిది, మొదటి నుండి రాజకీయంలో ఉన్నటువంటి వాళ్లకు కరెంటు ఇవ్వకుండా ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు అట్లే ఆపినావు నువ్వు మున్సిపాలిటీలో ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యే గారు కోనేటి కాలువ వీధిలో. నువ్వు ఈడ దౌ అక్రమార్గంగా కట్టి నువ్వు పర్మిషన్ తీసుకోకుండా నువ్వు నువ్వు మండలాధ్యక్షుని కాదు, నువ్వు సర్పంచ్గా పనిచేయలే, ఇది పర్మిషన్ తీసుకోవాలా లేదా అనేది తెలియదా నీకు? కొత్తపల్లె పంచాయతీలో ఉండే వాళ్ళు కానీ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే వాళ్ళు ఎవరైనా ఒక్కరిని చూపించమని, శివచంద్రారెడ్డితో ఇది ఒక సెంటు లాక్కున్నాడని నేను డబ్బులు ఎందరికో ఇచ్చి పోగొట్టుకున్నా. ఈ రోజు కూడా మూడు వందలు నాలుగు వందల ఇల్లు కడతాన్నారు. ఎవరే కానీ నీళ్లు కుళాయి కుళాయి కనెక్షన్లు కానీ ట్యాంకర్లతో కానీ పని చేసుకోకుండా అందరూ సుఖంగా కట్టుకుంటున్నారు కొత్తపల్లె పంచాయతీలో. అదే మీ చేతికి ఉంటే సర్వనాశనం చేసిందరు.